హలో
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సంగతి సార్?
వెరీ గుడ్ అయిపోయిందా సార్ కోర్టు?
ఇప్పుడే జస్ట్.
నిన్నటి నుంచి janwada farm house మీద బండి నడుస్తుంది. ktr అంటుండు కూలిస్తే కూల్చుకుంటు, అది నాది కాదు, మా ఫ్రెండ్ది, నేను లీజుకు తీసుకున్నా అంటుండు. మరి లీజ్ అంటే అప్పుడు ఏంది సార్? మీ బాల్కసుమన్ మీ ఎమ్మెల్యే కూడా అన్నాడు, ఇది ఒక మంత్రి ఇల్లు మీద ముట్టడిస్తే మరి అని దాని మీద జైలు కూడా పోయినట్టు అనుకుంటారు కదా. డ్రోన్ డ్రోన్ ఎగిరేస్తే డ్రోన్ కెమెరా.
అవును
తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే అది కేటీఆర్ది, ktr నాది కాదు, మరి నేను లీజుకు తీసుకున్నా అంటున్నావు. మరి అంటే ఏంది అసలు లీజు అనేది తెలియదు ఒకటి. రెండోది పొంగులేటిది ఉంది, వివేక్ అన్నది ఉంది, ఇంకా చాలామంది పట్నం మహేందర్ రెడ్డిది ఉంది, మధు యష్కిది ఉంది, కేవీపీది ఉంది. మరి అవి కూడా కూల్చండి, ఇది కూడా కూల్చండి అంటున్నాడు కదా.
సార్, మీకు ఒక విషయం చెప్పన్నా, ఇదంతా ఉత్తదే సార్. వీళ్ళ మాటల ప్యారడీ, వీళ్ళు ఆడుతున్న డ్రామా.
అంతేనా?
ఇందులో ఎవరిది ఎవడు కూల్చుకోవట్లేదు. మాటలతోని కోటలు కూలుస్తున్నారు అంతే. వీళ్ళు వీళ్ళు అందరూ ఒకటే.
కొన్ని కూల్చిర్రు సార్, కొన్ని కూల్చిర్రు నేను చూసిన.
ఎవరియో కూర్చున్నాడు, ఒక పులి పోయి మేక మెడలు పట్టుకొని విరిచింది, అంతేగాని ఒక పులి ఇంకో పులిని చంపలేదు కదా. జరిగింది అట్లా ఎక్కడన్నా? ఏది ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ది కేటీఆర్ది కూలుస్తాడా, లేకపోతే పట్నం మహేందర్ రెడ్డి కూలుస్తాడా, లేకపోతే వివేక్ గెస్ట్ హౌస్ని కూలుస్తారా? పోయి రంగనాథ్ పోయి ఎవరిని కూలుస్తాడు? ఇది అంతా ఉత్త డ్రామా అండి సార్. ఇది ఒక రకంగా రాజకీయాల లోపల కొందరిని లొంగపరుచుకోవడానికి చేస్తున్నటువంటి డ్రామా. ఇంతకుముందు కేసీఆర్ కూడా ఇట్టనే చేసినాడు. ఓ కూల్చడం అది ఇది అని పెట్టేసేసి ఎన్ కన్వెన్షన్ దాకా వచ్చేసేసి నాగార్జునను చిత్రసీమను అందరినీ లొంగ తీసుకున్నాడు. ఆ తర్వాత వదిలెట్టినాడు. ఇది అంతే.
ఓ సేమ్ అంటారా? ఇప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ కేసులో కూడా ఒకసారి ఇట్లనే అయింది కదా, డ్రగ్స్ మొత్తం అంతా ఇస్తాం అదే ఇస్తామని అప్పుడు సినిమా వాళ్ళందరినీ పిలిచి పిలిచి అట్లనే అంటారా సేమ్?
ఇప్పుడు ఏంది అంటే ఆర్థికంగా అంతే, సేమ్ అట్లనే ఉంటుంది. ఎప్పుడైనా same drama is always a drama, it is not real. విన్నారా? తర్వాత రెండో సార్, ఇప్పుడు ఒక ఒక విషయం సార్, మనలో మాట ఏమంటే జరుగుతున్న వ్యవస్థ ఏంటంటే ఎట్టి పరిస్థితులలో కూడా బీఆర్ఎస్ యొక్క ఆర్థిక మూలాలు దెబ్బతీయాలి. బీఆర్ఎస్కు ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరున్నారు, ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళ నుంచి ఆర్థిక సాయం మనమన్నా పొందాలి. లేకపోతే వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బతీస్తే ఇంకో పదేళ్ల వరకు బీఆర్ఎస్ కోలుకోనేటువంటి పరిస్థితి తీసుకువస్తే అప్పుడు బాగుంటుంది అనేది ఒక ఆలోచన. అంతే తప్ప ఇందులో ప్రజాహితం ఏమున్నది?
మళ్ళీ
నా బొంద ఐదైదు ఇప్పుడు పదిహేను ఏళ్ల క్రితము, పదేళ్ల క్రితము, ఎప్పుడో ఏడెనిమిదేళ్ల క్రితము గ్రామ పంచాయతీ లేఅవుట్లు, తర్వాత రెగ్యులరైజేషన్లు జరిగినాయి, తర్వాత కన్స్ట్రక్షన్లు జరిగినాయి, వాళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారు. ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిన తర్వాత పెళ్లి గురించిన అవి తీసుకురండి అంటే అర్థం ఉన్నదా సార్?
అంటే ఇలా అధికారుల తప్పు కూడా ఉంది, మరి వాళ్ళని ఏం చేయట్లేదు అంటారా?
అంతే కదా. ఇప్పుడు కంక ఇప్పుడు ఎట్లుంటుందంటే కన్కామిటెంట్ రెస్పాన్సిబిలిటీ అధికారుల దగ్గర ఉంటుంది కదా. ఈ నేల నుంచి ఏం పీకినారట, ఎందుకు ఏం చేయలేదు, వాటర్ బాడీస్ని ఎందుకు ప్రొటెక్ట్ చేయలేదు? ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్నో మాటలు మాట్లాడినాడు. ఏది మన అతని రామేశ్వరరావు గురించి కానీ ఇతరుల గురించి కానీ చెరువులలో కట్టినారు, గుట్టలలో కట్టినారు, అట్ట కట్టినారు, ఇట్లా కట్టినారు. రాగానే ఎందుకు చర్యలు చేపట్టలేదు సార్? ఎంత చెప్పినా కానీ వాళ్ళు లొంగట్లేదు, ఎంత చెప్పినా కానీ వీళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరట్లేదు. కాబట్టి ఇది ఒక ఇండైరెక్ట్గా అరే మీరు వస్తారా సస్తారా మీ బతుకు బజారు చేస్తామని చెప్పడం అంతే.
అంటే ఎంతకాలం ఉంటుంది అంటారు hydra మరి?
ఏ నాలుగు రోజులు ఉంటుంది, ఆ తర్వాత అంత పోతుంది, ఎక్కడ ఏముండదు, అంత అవుతుంది.
ఏం సార్ మీరు అంత మీరు అంత సింపుల్గా కొట్టి పడేస్తుర్రు మరి, అంత మీడియాలో అంత.
దీనివల్ల ఒరిగేది లేదు తరిగేది లేదు. అంతే మరి, అంత సింపుల్గా చెప్పడం ఏంది, అది ఉన్నమాట, జరుగుతున్న వ్యవస్థే అది, ఎక్కడ ఏం లేదు సార్. ఇప్పుడు చట్ట న్యాయం అనేది ఒకటి ఉంది కదా. సపోజ్ ఎవరికైనా పర్మిషన్లు అన్నీ ఉన్నాయి, అయినా సరే hydra వాళ్ళు కూలగొట్టడానికి వస్తున్నారు అని అంటే వాళ్ళు కోర్టుకు పోవాలి, ఇంజంక్షన్ తెచ్చుకోవాలి against HYDRA. By what authority you are demolishing అని. నీ అధికారులే పర్మిషన్ ఇస్తారు, నువ్వు పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేసుకుంటావు, నువ్వు ట్యాక్సెస్ కలెక్ట్ చేస్తుంటావు, అన్నీ చేస్తుంటావు. సడన్గా వచ్చేసి ఒక రాత్రి ప్రభుత్వం మారంగానే అందరు ఇళ్ళు కూలగొడతా అంటావు, అదెట్లా? న్యాయం చట్టం అనేది అందరికీ సమంగా ఉండాలి.
కాదు మరి మరి ఇప్పుడు చెరువులు కబ్జా అవుతున్నాయి, మరి ఇప్పుడు అన్ని రోడ్ల మీద నీళ్ళు, మీరు ఎన్నోసార్లు ఇరుక్కపోయారు కదా.
అవును సార్, కబ్జా కాకుండా నిరోధించలేదు ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు కూడా కబ్జాలను పర్మిషన్ లేని వాటిని అన్నిటి గులగొట్టమనండి సార్. పర్మిషన్లు ఉన్న చోట ఎక్కడెక్కడైతే పర్మిషన్లు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే రెగ్యులేషన్ జరిగిందో, మిగతా కార్యక్రమాలు జరిగినాయో వాటి జోలికి పోవద్దంటున్నాం మనం, అంతే. అవి కూడా చట్ట ప్రకారంగా కూలగొట్టు. ఒకవేళ ఎఫ్టీఎల్ లెవెల్లో ఉందనుకో, అధికారులు పొరపాటు చేసి పర్మిషన్లు ఇచ్చినారు, అప్పుడు ఆ ఓనర్లకు నోటీసులు ఇచ్చేసేసి సహజ న్యాయ సూత్రాలను పాటించి చట్టపరంగా చేయమన్నారు. ఈ లా ఏంటంటే అరాచకం సృష్టించొద్దు, ప్రజలలో కూడా ఒక భయాందోళన సృష్టించొద్దు, ఎప్పుడు ఎవరి బిల్డింగ్ కూలుతుందో అనేటువంటి వాతావరణం రావద్దు.
ఇక్కడ అంబర్పేట దగ్గర కూడా బతుకమ్మ కుంటాను ఉంటుంది, ఇక్కడ కూడా ఇది కూడా చేసేయండి కూల్చేయండి అని చెప్పేసి మరి వి హనుమంతరావు కానీ.
చాలా మంది అంటున్నారు వాళ్ళే బతుకమ్మ కుంట దగ్గర ఎందుకంటున్నారు, అక్కడ మన ఉప్పల్ పెద్ద చెరువు దగ్గర కూడా చాలా అక్రమ కట్టడాలు వచ్చేసినాయి. తర్వాత దుర్గం చెరువులో బాగా పెద్ద కట్టడాలు వచ్చేసినాయి. రేవంత్ రెడ్డి ఓన్ బంధువులకి వాళ్ళకి చాలా మంది ఉన్నాయి. తర్వాత ఏ రకమైన అనుమతులు లేకుండా రాజపుష్ప వాళ్ళు ఫుల్ కన్స్ట్రక్షన్ చేసినారు, చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు లోపడ్డాడు. తర్వాత అక్కడ మా మెదక్ మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి చాలా ఘోరంగా చేసినాడు, ప్రభుత్వ భూములను తక్కువ ధరకే కొట్టేసినాడని రేవంత్ రెడ్డి గతంలో చాలా మాట్లాడినాడు. వచ్చి ఎనిమిది నెలలు అయిన తర్వాత ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు సార్?
అవునవును, మరి ఇన్ని రోజులు ఎందుకు చేయలేదంటారు సార్ మరి?
అంత రాజకీయం సార్, దీంట్లో ఏం లేదు. ఈ రేవంత్ రెడ్డి చేసే పనులన్నీ అంత మందిని బేకూఫ్ చేయడానికి తప్ప దీంట్లో ఏం జరగదు, ఏం అవ్వదు. విన్నారా? నాలుగు రోజుల తర్వాత అంతా సర్దుమణుగుతుంది. ఇప్పుడు
ఇప్పుడు ఈ దుర్గం కాదు సార్, దుర్గం చెరువు దగ్గర కూడా వాళ్ళ అన్న వాళ్ళ ఇండ్లు ఉన్నాయని అన్ని ఇలా ఛానల్లో కనబడ్డది చూసిన.
correct, exactly exactly Tirupati Reddy house F T L లెవెల్లోనే ఉంది. దుర్గం చెరువులు అనేది కూడా ఒక నానుడు ఉంది. అంటే ఒక రకంగా కొన్ని సోషల్ మీడియాస్లో వచ్చినాయి. ఆయన చెప్పాలి కదా, ముఖ్యమంత్రి గారు చెప్పాలి, మా అన్నది తమ్ముంది అక్కడ లేదు, అసలు మాకు ఎఫ్టీఎల్తో సంబంధం లేదు, అదో ఇదో ఏదో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. లేదా అధికారులు కూడా ఒకళ్ళు మరి ఒకళ్ళు ఈ వార్తల దృష్ట్యా అధికారులు కూడా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ డాక్యుమెంట్స్ అవి అన్నీ వెరిఫై చేసేది నిజంగా ముఖ్యమంత్రి బంధువులది ఎఫ్టీఎల్ లెవెల్లో ఉందా లేదా ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వాలా.
అవును, దీని మీద పొంగులేటి వాళ్ళు కూడా ఇవ్వాలి కదా సార్, ఆయన మీద కూడా బాగా ఆరోపణలు వస్తున్నాయి.
అసలు జరిపేదంతా రాజకీయం అంతా వీళ్ళ ద్వారానే జరుగుతుంది సార్. ఇప్పుడు ఒక రకంగా ఏంటంటే ప్రజల దృష్టిని ఈ రెవ ఈ రుణమాఫీ నుంచి మలచాలా అంటే ఇట్లాంటిది ఒకటి పెట్టాలి అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు సార్. రుణమాఫీ మొత్తంగా చేయలేదు, రైతులు అల్లల్లాడుతున్నారు, రైతులు చాలా చోట్ల గొడవలు పెడుతున్నారు. రై ఇప్పుడు రైతు భరోసా అనేది ఇంత దానికి మోక్షం లేదు, ఏదో క్యాబినెట్ సబ్ కమిటీలు పెట్టి కాలయాపన చేస్తున్నారు. నిరుద్యోగులు ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు, అయ్యో మాకు ఏం అవకాశాలు రాలేదని. ఫీజు రియంబర్స్మెంట్ జరగాల, నిరుద్యోగ భృతి ఇవ్వాలా, విన్నారా? ఇట్లా రకరకాల ప్రజలకు సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయి. వీళ్ళు ప్రతిపక్షాలు ఇటు అధికార పక్షం ఇద్దరు కలిసి
కాదు, ఇప్పుడు ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు కూడా పక్కకు పోయినాయి.
అన్ని పోయినాయి. ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ఏం డిస్కస్ కావట్లేదు. ప్రతిపక్షాలు అధికార పక్షం ఇద్దరు దొంగలు దొంగలే కలిసి అసలు ప్రజల సమస్యలు పక్కకు ఆటకెక్కిస్తున్నారు, అయిపోయి అంతే
కాదు సార్, ఇప్పుడు ktr Janwada farm house మీద ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నాడు? ఒకవేళ కోర్టు వెళ్ళిండు ఎవరో ప్రదీప్ రెడ్డి సమ్
సార్. అదిగా సార్, ఆయన ఓన్ మాటల్లోనే ఆయన దాన్ని కిరాయికి తీసుకున్నాడు. కిరాయి తీసుకునే వాడికి ఇల్లు గులగొట్టమని చెప్పే అధికారం ఉంటుందా? నేనే నిలబడి గులగొట్టిస్తా అన్నాడు. ఆయన వివేక అవివేక అర్థం కాదు.
అంటే గైడెన్స్ ఎవరు ఇస్తున్నారు? ఆయనకు అడ్వైజర్ ఈయన ఎవడు సార్ దగ్గరుండి కూలగొట్టడానికి?
అదే కదా సార్. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఎవరి అజ్ఞానం వాళ్ళకే ధనం సార్. మనకు చాలా సంతోషం విన్నారా, వాళ్ళు అజ్ఞాన ధనంతో ధనవంతులు.
కాదు లీ కాదు సార్, ఏడెనిమిది ఏళ్ళ కిందట లీజుకి తీసుకున్నట్టు ఎన్ని సంవత్సరాలు తీసుకుందో చెప్పలేడు. ఒకటి లీజుకి తీసుకున్నోడికి దాని మీద మాట్లాడే హక్కు లేదు కదా, ఓనర్కు సంబంధించింది కదా అది.
అదే కదా, అందుకే నిన్న కోర్టుకు వెళ్ళినా కానీ జడ్జి గారు ఏమీ ఆర్డర్లు ఇవ్వలేదు. నోనో నీకు అన్ని కాగితాలు ఉంటే అన్ని పద్ధతులు ఉంటే నువ్వు పోయి అధికారులకు ఎక్స్ప్లెయిన్ చేయి, ఏదైనా వాళ్ళు చట్ట ప్రకారం చేస్తారు, చట్ట వ్యతిరేకంగా చేస్తే నీకు నీ ఓన్ రెమెడీ ఉంది, ఫైల్ సూట్ ఫర్ డ్యామేజెస్ అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇదంతా
కాదు, నేను అనేది ఏంటంటే సార్, లీజుకు తీసుకున్నోడికి అసలు ఎటువంటి రైట్స్ ఉండవు కదా, కూలొచ్చన్నా వద్దు, అది ఓనర్కి సంబంధించింది కదా నా అభిప్రాయం. అంటే నేను మేబీ కరెక్టో కాదో నాకు తెలియదు.
అంతే కరెక్ట్. ఎవరైనా ఈవెన్ ఎవరికైనా కానీ ముంచేతి కంకణానికి అర్థం లే అవసరం లేదు. ఇది కేవలము కావాలని ఒక పొలిటికల్ హైప్ సృష్టించినారు, అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఇది ఏమి లేదు.
అదే అదే సార్, నాకు విచిత్రం అనిపిస్తుంది.
ఈ
ఇప్పుడు నేను ఒక దగ్గర కిరాయికి ఉంటున్నా సార్, దీని రేపు నచ్చి ప్రభా హైడ్రానో ఏదో కూలుస్తా అంటే నేను రెంట్కున్నోడికి నాకేమైనా అడగడానికి ఉంటుందా?
సామాన్ చదువుకొని వేరే చోట పోయి ఉంటాం, ఏడ కూలగొత్తలేవో ఎక్కడ మనం క్షేమం ఉంటామో అక్కడ ఉంటాము.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తాము,
వారం రోజులు టైం పడతాం సార్, నాకు తెలుసో తెలియక ఇక్కడ కిరాయి తీసుకున్నా
కాదు ఓనర్కి చెప్తాం మరి ఇట్లా అంటుర్రయ్యా, ఇట్లా మరి నీకు ఉన్నాయా లేవా చూపించుకొని అడగా ఆయనకి చెప్పుకోవాలి కదా. దానికి ప్రెస్ మీట్ ఎందుకు పెడుతుండ అనేది నాకు విచిత్రం అనిపిస్తుంది అంటున్నా.
సరే.
ఇక సార్ ప్రతిదీ రాజకీయమే, రాజకీయం రాజకీయంలా నడుస్తున్నారు. ప్రజా సమస్యలు గాలికి పట్టేసేసి ఈ చెత్త విషయాల మీద డిస్కషన్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఈయన కూడా Janwada farm house మీద ఉన్న సోయి మీరు అన్నట్టు ఒక నిరుద్యోగుల నిరుద్యోగ వృత్తి మీద కానీ, ఇంకా రైతు రుణమాఫీ కాలేదు చాలా మందికి మీరు అన్నట్టు అది ఆ వాళ్ళ మీద కానీ, ఇంకా చాలా మంది మరి చేనేత కార్మికులు బాధపడుతున్నారు, ఆటో డ్రైవర్లు ఈ ఇష్యూలు.
అది కాంగ్రెస్. ఇంకా నాలుగు రోజులు నాలుగు రోజులు అయితే దసరా ఉత్సవాలు అవి వస్తాయి సార్. మరి బతుకమ్మ చీరల విషయంలో ఇప్పుడు చీరలు ఇస్తారా ఇయ్యరా? బతుకమ్మకి మరి ఏమన్నా మహిళలకి ఏమన్నా కానుకలు ఇస్తారా? చీర బదులు ఏమన్నా క్యాష్ ఇస్తారా? లేకపోతే ఏమైనా ఫుడ్ గ్రెయిన్స్ ఇస్తారా? తిండి దినుసులు ఏమైనా చౌక ధరకి ఇస్తారా? ఫ్రీగా ఇస్తారా? అవే పైసలతో ఐదు వందలు వెయ్యి రూపాయల సరుకులు ఏమైనా ఇస్తారా పేద ప్రజలకి పండగ జరుపుకోవడానికి? అట్లాంటి ఏ కార్యక్రమాల గురించి మాట్లాడరు. అంత చవటాలు సార్ వీళ్ళని పట్టుకొని వీళ్ళ గురించి మాట్లాడడం.
సార్ ఇంకొకటి, గవర్నమెంట్ హాస్పిటల్ అధ్వానంగా తయారైనాయి. ఆ స్కూళ్ళల్లో కూడా ఇంకా గురుకుల ఎవ్రీథింగ్ ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉంది, దాని మీద టాపిక్ లేదు. Janwada farm house మీద టాపిక్ ఏందో నాకు అర్థం అవుతలేదు.
ఏ అది ఉంటేంది పోతేంది సార్, అది కూలితేంది, ఎవడు పట్టించుకున్నాడు సార్? వీళ్ళ విహారయాత్రలకు వీళ్ళ ఆనందానికి ఉపయోగపడేటువంటి ఆ ఫామ్ హౌజులు కూలితేనే పోని పీడ పోతుంది.
అసలు నన్ను అడిగితే ఈ ఫామ్ హౌస్లో అసలు ఎవడు కట్టుకోకుండానే ఓ చట్టం తీసుకొస్తే బెటర్ అనిపిస్తుంది సార్. తినడానికి తిండి లేక చచ్చిపోతుంది. ఫామ్ హౌస్ లేదు సార్ సపరేటు.
అదే కదా, ఎంత ప్రజాధనం ఇదంతా. వీళ్ళ సొంతగా వీళ్ళు చెమటోడ్చి సంపాదించిందా చెప్పండి? అంత ఆస్తులు వాళ్ళు ఎట్లా సంపాదించినారు?
అడ్డగోలుగా సంపాదించడము అది అసలు అంత కాస్ట్లీ ఏరియాలో అసలు భూములు కొనడం అంటే అది అది సార్. ఇంకోటి సార్, మనం భవిష్యత్తులో ఈ ల్యాండ్ సీలింగ్ మీద కూడా యాభై ఎకరాలు అరవై ఎకరాలు ఏంది సార్, ఒక పది ఎకరాల లోపు మనం చేసి ఒక పద్ధతి చేసుకొస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది సార్. ఒక ఒక క్యాండిడేట్ మీద పది ఎకరాల కంటే ఎక్కువ అవసరమా sir?
అదే Sir sir అదంతా లార్జర్ ఇష్యూ, మనం మన తర్వాత ఎప్పుడైనా డిస్కస్ చేద్దాం sir.
Okay sir, thank you sir, thank you.
Thank you sir.